Hi viewers, నేను మీ లక్ష్మి. పదే పదే ఇదే టాపిక్ గురించి మాట్లాడుతున్నాను అనుకోకపోతే అప్డేట్స్ అలా వస్తున్నాయి. మరి ఎక్కడైనా ఈ టాపిక్ ఆగిపోయిద్దేమో అనుకుంటే అసలు ఆగేలాగా లేదు. అదేనండి, lavanya, Rajtarun, Mastan Sai, Chintu ఇలా లైన్గా ఒకరి తర్వాత ఒకళ్ళు ఒకరి తర్వాత ఒకళ్ళు వస్తూనే ఉన్నారు. అండ్ రీసెంట్గా మనం శేఖర్ బాషా గారు వినిపించిన ఒక వాయిస్ కాల్ ద్వారా ఆయన చెప్పిన ఇన్ఫర్మేషన్ ద్వారా కెవిన్ అనే వ్యక్తి కూడా ఈ అంటే ఈ విషయంలో ఎంటర్ అయ్యారు. అసలు కెవిన్ అనే వ్యక్తి ఎందుకు ఎంటర్ అయ్యారు, లావణ్యకి కెవిన్కి మధ్య సంబంధం ఏంటి అనేది అసలు ఇప్పుడు తెలుసుకుందాం. ఎందుకంటే ప్రస్తుతం నాతో పాటుగా కెవిన్ గారు ఉన్నారు. అసలు టోటల్గా అన్ని విషయాలు రాబట్టే ప్రయత్నం చేద్దాం. హాయ్ కెవిన్ గారు.
హాయ్ అండి.
సార్, అంటే ఇప్పుడు నేను చెప్పిన ఈ క్యారెక్టర్స్ అన్నీ కొంచెం కొంచెం మాకు తెలుసు, అంటే క్లారిటీగా తెలియకపోయినా అసలు ఎవరు ఏంటి అనేది ఒక క్లారిటీ ఉంది.
ఓకే.
మీరెవరు, మీకు ఎక్కడ అంటే lavanya కనెక్ట్ అయింది, ఎలా పరిచయం అసలు?
నేను ఎవరు అంటే నా పేరు కెవిన్ కృష్ణ. నేను ఇప్పుడు first year law student.
Okay.
ఇంతకుముందు ఐటీలో ఉన్నాను నేను, సాఫ్ట్వేర్లో చేస్తునేవాడిని. సో సాఫ్ట్వేర్లో చేస్తున్న టైంలో ఒక సినిమాకి కో ప్రొడ్యూసర్లా కూడా చేశాను నేను, కాదల్ అనే మూవీకి.
ఓకే.
ఆ మూవీ పేరు వచ్చేసి తమిళ్ టైటిల్ కాదల్ అని ఉంది కానీ Tamil title but Telugu movie అది.
ఓకే.
చూపెడతాను నేను మీకు. ఇది హీరో విశ్వంత్ దుంపుడి, కేరింత మనమంతాలో చేశారు ఆయన.
ఓకే. విన్నాను.
సో ఇనిషియల్గా డైరెక్టర్ వచ్చేసి కళ్యాణ్ జీ గోగన.
ఓకే.
ఇతను ఖమ్మం నుంచి అనమాట. ఇతను ఎట్లా పరిచయం అంటే నా కాలేజ్ ఫ్రెండ్, నేను సిబిఐటీలో ఇంజనీరింగ్ చేశాను. నా కాలేజ్ ఫ్రెండ్ సునీల్ మోహన్ గుంటి అనే ఇతని ద్వారా, అతను ఇప్పుడు ఐడిబిఐలో చేస్తున్నాడు.
ఓకే.
సో అతని ద్వారా ఇతను పరిచయం అనమాట. ఇతని ద్వారా ఈ ముగ్గురు ప్రొడ్యూసర్స్ పరిచయము, కాసిం వల్లి, వల్లి చైతన్య, హర్ష గద్దం శెట్టి.
అంటే మీకు ఇంట్రెస్టా సినిమాలు తీయడము ఇదంతా?
యా, సినిమాల్లోకి అంటే యాక్టింగ్ చేయడం ఇంట్రెస్ట్.
ఓకే.
ఎవరైనా ప్రొడ్యూసర్స్ చూస్తుంటే కాస్త రోల్స్ ఉంటే ఇవ్వండి, విలన్ రోల్.
ఓకే. lavanya పరిచయం అయింది కదా, వస్తాయి ఇంకా.
Yeah! So ఇక్కడ కనుక చూస్తే కెవిన్ అని కూడా మీకు కనబడుతుంది కదా.
okay.
Yeah, so I was one of the co producers అనమాట.
అవును అవును. ఓకే.
సో ఇనిషియల్గా ఏమైందంటే, నేను ఇన్వెస్ట్మెంట్ అగ్రిమెంట్ కూడా చూపెడతాను.
ఇవి ఇవన్నీ ఏంటండి? పేపర్లు, పత్రాలు, ఫైళ్ళు. అంతకుముందు శేఖర్ బాషా గారు తీసుకొచ్చారు ఇలా ఈ విధంగా lavanya గురించి ఒకదాని తర్వాత ఒకటి ఎక్స్ప్లెయిన్ చేస్తూ, ఇప్పుడు కెవిన్ గారు తీసుకొస్తున్నారు.
యా, శేఖర్ బాషా గారు ఇనిషియల్గా ప్రాబ్లీ ఆ ఎవిడెన్స్లు అన్నీ చూపించాలి శేఖర్.
సేకరించడం తీసుకు ఎక్కడి నుంచో అసలు ఎలా వస్తాయి ఏమో అనిపిస్తుంది, ఇంత సడన్గా ప్రూఫ్ వచ్చిందండి అని చెప్పి చెప్పడం.
సో నేను కూడా అంటే అదే సేమ్, అంటే ఆయన ఏం నాకు చెప్పలేదు ఇట్లా ప్రూఫ్స్ తీసుకెళ్ళని చెప్పేసి. నా ఎవిడెన్స్లు చూపెడితే కాస్త జనాలు కూడా నమ్ముతారు. అంటే ఊరికే మాటలో చెప్పడం కంటే ఏదో స్టోరీలు చెప్తున్నాడు అనుకోకుండా ఒక ఎవిడెన్స్ చూపెడితే ఇంకా నమ్మశక్యంగా ఉంటుంది కదా, అందుకని.
ఓకే.
సో ఇది ఇన్వెస్ట్మెంట్ అగ్రిమెంట్ అండి. సో ఈ ఓల్డ్ ప్రొడ్యూసర్స్ కాసిం వల్లి, వల్లి చైతన్య, హర్ష గద్దం శెట్టి ప్లస్ నేను, నా నాకు మధ్యలో జరిగిన ఇన్వెస్ట్మెంట్ అగ్రిమెంట్.
ఓకే. వాళ్ళతో ఏం ప్రాబ్లం ఏం లేదు కదా? అంటే ప్రాబ్లం ఉంది.
ప్రాబ్లం ఉంది. యా, ఒక థర్టీ ల్యాక్స్ ఇన్వెస్ట్ చేశాను నేను టూ థౌజండ్ నైన్టీన్లో డెలాయిట్లో వర్క్ చేసేవాడిని.
ఓకే. ఏంటి? హ్మ్.
సో ఆ టైంలో పర్సనల్ లోన్ తీసుకొని ఇన్వెస్ట్ చేయడం జరిగింది యాజ్ ఎ ఫోర్త్ ప్రొడ్యూసర్గా.
హ్మ్. ఓకే. హ్మ్.
సో అప్పటికే వాళ్ళు సినిమా స్టార్ట్ చేసి ఒక ఫిఫ్టీ పర్సెంట్ షూటింగ్ అయిపోయిందని చెప్పారు నన్ను అప్రోచ్ అయ్యే టైంకి.
హ్మ్. హ్మ్.
అయితే సరే అని చెప్పి ఇన్వెస్ట్ చేశాను. ఇన్వెస్ట్ చేసిన తర్వాత మూవీ షూటింగ్ కొంత వరకు వెళ్ళింది, ప్రోగ్రెస్ అయింది.
ఓకే.
దీంట్లో హీరోయిన్ వచ్చి చిత్రా శుక్లా, మ్యూజిక్ డైరెక్టర్ మనీష్ శర్మ అని ఉంది చూడండి.
హ్మ్. ఓకే.
యా, కానీ తర్వాత ఏమైందంటే మ్యూజిక్ డైరెక్టర్ కూడా మార్చేశారు.
హ్మ్.
సాయి కార్తిక్ అనే ఒక ఆయన పేరు ఉంది ఇక్కడ, సాయి కార్తిక్ మ్యూజికల్ అని చూపి చూడండి.
ఓకే. అంటే మనీష్ శర్మ గారిని కాంటాక్ట్ అయ్యారా? జస్ట్ మీతో అగ్రిమెంట్ కోసం ఆ విధంగా పేరు రాసారా?
మనీష్ శర్మ గారితో చేశారంట ఇనిషియల్గా, బట్ మరి వాళ్ళిద్దరికి మధ్యలో ఏం జరిగిందో తెలీదు, మనీష్ శర్మ గారిని కనుక్కోవాలి.
ఓకే. హ్మ్.
సో ఎనీవే ఇక్కడ ఏమైందంటే వీళ్ళు యాక్చువల్గా మూవీని నాకు తెలియకుండా సేల్ చేయడానికి లేదనమాట వేరే వాళ్ళకి.
అవును.
అందరూ అందరూ కన్సెంట్ ఉంటేనే సేల్ చేయొచ్చు.
హ్మ్.
సో బడ్జెట్ ఓవర్ బడ్జెట్ అయిపోయింది, మళ్ళీ డబ్బులు పెట్టమన్నారు.
హ్మ్.
నేను మిడిల్ క్లాస్ ఫ్యామిలీ నుంచి అనమాట. మా father central government employee, mother housewife, sister doctor. So అంత మనీ లేవు, ఏదైతే ఉందో మనం పర్సనల్ లోన్ నుంచి తీసుకున్నాను, వేరే ప్రొడ్యూసర్ని యాడ్ చేసుకుందాం, నేను ఫోర్ కదా ఫిఫ్త్ వాళ్ళని యాడ్ చేసుకుందాం అని చెప్పాను. అయితే వాళ్ళు ఏం చేశారంటే నాకు తెలియకుండా ఒక కొత్త ప్రొడ్యూసర్కి అమ్మేశారు.
ఓకే.
కిరణ్ రెడ్డి సినిమా మొత్తాన్ని కిరణ్ రెడ్డి మందాడి అనే ఆయన్ని దగ్గరికి ఆయన దగ్గరికి వెళ్ళి స్టోరీ చెప్పి అమ్మేశారు.
మొత్తాన్ని. సినిమా మొత్తాన్ని. హ్మ్. ఓకే.
సో ఆయన నేనే రాజు నేనే మంత్రి అనే రానా గారి మూవీలో వన్ ఆఫ్ the producer అనమాట.
ఓకే.
సురేష్ బాబు గారు, భరత్ చౌదరి గారు, ఈయన.
హ్మ్.
సో ప్లస్ ఇంకొకటి ఏంటంటే ఇక్కడ విట్నెస్ కింద సిగ్నేచర్ డైరెక్టర్ ప్లస్ నా ఫ్రెండ్ ఎవరైతే సునీల్ మోహన్ గుంటి ఉన్నారో వాళ్ళిద్దరు పెట్టాలి కదా, వాళ్ళిద్దరు కూడా పెట్టకుండా తప్పించుకున్నారు.
హ్మ్. హుహు.
సునీల్ మోహన్ గుంటి అనే అతనేమో నేను ఐడిబిఐలో పనిచేస్తున్నాను, నా జాబ్ పోతుంది అని చెప్పి తను, ఇత డైరెక్టర్ ఏమో నేను బిజీగా ఉన్నాను షూటింగ్లో అని చెప్పి అట్లా అవాయిడ్ చేయడం.
అంటే మీ ప్రాఫిట్ మీకిచ్చారా?
ఇవ్వలేదు ప్రాఫిట్, అసలు ఇన్వెస్ట్ చేసిన అమౌంటే ఇవ్వలేదు, మొత్తం అంతా వైట్ మనీ, మొత్తం అంతా బ్యాంక్ నుంచి తీసుకున్న మనీ.
మీరెంతైతే ఇన్వెస్ట్ చేసారో? హ్మ్.
ప్లస్ నేను కార్ కూడా హోండా సిటీ కార్ ఉండేది ఇంతకుముందు, ఆ కార్ కూడా షూటింగ్కి ఇచ్చాను. షూటింగ్కి వాడుకున్నారు, రోజుకి టూ థౌజండ్ అని చెప్పి అన్నారు. డ్రై డ్రైవర్ని కూడా ఇచ్చాను నేను యాక్చువల్గా, వైట్ డ్రెస్ వేసుకొని వైట్ క్యాప్ పెట్టుకొని నీట్గా షాఫర్ లాగా వెళ్ళి హీరోయిన్ని హోటల్లో తీసుకెళ్ళి పికప్ చేసుకొని మళ్ళీ షూటింగ్ లొకేషన్ అట్లా ఇవన్నీ చేయడానికి కూడా ఇచ్చాను.
హ్మ్. ఓకే. హ్మ్.
బట్ ఆ ఎక్స్పెన్సెస్ అన్ని ఎక్స్పెన్సెస్ ఇవ్వాలి, వాళ్ళు యాక్చువల్గా ఇవ్వలేదు.
మరి సార్‌ని అడగ అంటే ఎవరైతే ఇప్పుడు ప్రొడ్యూసర్ తీసుకున్నారో, కొనుక్కున్నారో ఆయన్ని అడగలేరా కనీసం?
అడిగాను కిరణ్ రెడ్డి మందాడి గారి దగ్గరికి వెళ్ళి నేను investment agreement plus bank statements అన్నీ చూపించాను.
ఏమన్నారు? హ్మ్.
చూపిస్తే ఆయన ఏమంటారంటే నా రేంజ్ వేరే రేంజ్, సురేష్ బాబు గారి రేంజు, నీలాంటి కొత్త వాళ్ళతో చేయను అని చెప్పి అన్నారు.
ఆ!
అంటే
ఇన్వెస్ట్‌మెంట్ ఇవ్వాలి గదా! అంటే కొనుక్కున్నారు అంటే జస్ట్ మేము చేయడానికని అడిగారా?
హ్మ్.
లేదా మీరు మనీ పెట్టింది ఎంతవరకు ఉందో అది రిటర్న్ ఇవ్వమని అడిగారా?
నేను కంటిన్యూ అవుతానని చెప్పాను.
హ్మ్.
సో వీళ్ళకి వాళ్ళకి మధ్యలో ఏదో డీల్ జరిగింది. యాక్చువల్గా ఇక్కడ ఇనీషియల్గా జేకే క్రియేషన్స్ అనే బ్యానర్ పైన ఉంది చూడండి. జే అంటే జేడి చక్రవర్తి, కే అంటే కాసిం వల్లి.
హ్మ్. ఓకే.
ఆ జేకే క్రియేషన్స్ బ్యానర్ పైన తీశారు.
హ్మ్.
మళ్ళీ ఏమైందంటే ఈ కాసిం వల్లి అనే అతను ఆ టైంలో ఎంఎంఓఎఫ్ సెవెంటీ ఎంఎం అని ఒక జేడి చక్రవర్తి మూవీ గారి మూవీ ఒకటి రిలీజ్ అయింది.
అవును.
అది పెద్దగా ఆడలేదు.
హ్మ్.
ఆ మూవీకి మధ్యలో వీళ్ళిద్దరికి ఏదో డీలింగ్స్ ఉన్నాయి.
ఓకే.
సో ఆ డీలింగ్స్ అంతా మనకు తెలియదు. వాళ్ళు ఏంటంటే వాళ్ళకి ఇవ్వాల్సిన మనీ దీంట్లో డిడక్ట్ చేసుకొని ఇస్తాను అనే ఏదో డీలింగ్స్ పెట్టుకొని తక్కువ ఇస్తానని చెప్పి అన్నట్టున్నారు.
హ్మ్. ఓకే.
సో
వాళ్ళ వాళ్ళ డీలింగ్స్ మధ్య మీ మనీ రాలేదు. రిటర్న్ రాలేదు అండ్ కంటిన్యూ కూడా అవ్వలేదు.
నా మనీ స్టక్ అయిపోయింది. హ్మ్.
ఓకే.
సో ఒకటి నేను కంటిన్యూ అవుతానని చెప్పాను, లేదంటే నా మనీ నాకు ఇచ్చేసేయండి, నేను ఎగ్జిట్ అయిపోతానని చెప్పాను. నా మనీ నాకు ఇవ్వకుండా సినిమా లాస్ అయిపోయింది, అంటే రిలీజ్ అవ్వకముందే లాస్ అయిపోయింది అని చెప్పేసి మోసం చేయడానికి ట్రై చేశారు.
హ్మ్. హ్మ్.
సో అందుకని ఆ ప్రొడ్యూసర్ కూడా ఆయన కేసు పెట్టేసుకో వాళ్ళ పైన, నన్ను కూడా మోసం చేసి యా యా కేసు పెట్టానండి.
పెట్టారా మరి కేస్ పెట్టారా? ఏమన్నారు? రిజల్ట్ ఏంటి?
యా రిజల్ట్ ఏమిటంటే మన సిస్టమ్ కొంచెం స్లోగా ఉందండి. టూ థౌజండ్ ట్వంటీ వన్లో క్రిమినల్ కేసు పెట్టాను ఈ ఓల్డ్ ప్రొడ్యూసర్స్ ప్లస్ డైరెక్టర్ పైన.
హ్మ్. హ్మ్.
కానీ డైరెక్టర్ తప్పించుకున్నాడు.
ఓకే.
ఎట్లా అంటే నేను టెక్నీషియన్ని, నాకేం సంబంధం లేదు, వీళ్ళు వీళ్ళు ప్రొడ్యూసర్స్, దాంట్లో నాకేం సంబంధం అని చెప్పేసి అతను తప్పించుకున్నాడు.
హ్మ్. హ్మ్. యాక్చువల్‌గా అయితే ఉందా? తెలుసా ఆయనకంతా తెలుసు.
అతను మొత్తం ఇన్వాల్వ్మెంట్ అతను.
ఇన్వాల్వ్‌మెంట్ ఉందా?
అతను ఏమంటాడంటే మెసేజ్లో కూడా ఉంది నా దగ్గర proof, I'm the captain of the ship, నేను డైరెక్టర్ని, నేను చెప్పినట్టే వినాలి ఇట్లా అని చెప్పేసి డెసిషన్స్ అన్నీ నేనే తీసుకుంటాను అని చెప్పి చెప్పాడు గ్రూప్లో చాట్స్ అన్నీ కూడా.
హ్మ్. హ్మ్. హ్మ్.
కానీ చివరికి వచ్చేటప్పటికేమో ఫస్ట్లో ఏమో ఈ సినిమా తర్వాత ఇంకో సినిమా చేద్దాం, సుందరి అని చెప్పి ఒక మూవీ కూడా వచ్చింది తర్వాత, యా తీస్మాన్ తీస్మార్ ఖాన్ అని చెప్పి ఇంకొక మూవీ, అట్లా ఏవో రెండు మూడు సినిమాలు చేశాడు.
అవును. హ్మ్. ఇది ఇదయిపోయిన తర్వాత.
ఇది అయిపోయిన తర్వాత కూడా అట్లా మనం మూవీ మీద మూవీ చేసుకుందాము అని చెప్పి అన్నాడు.
ఓకే. హ్మ్.
దానికి ముందు ఒక మూవీ చేశాడు నాటకం అని చెప్పేసి.
హ్మ్.
సో నాకు అనిపించలేదు అన్నమాట అతను నాతో పాటు నాతో కూడా నాటకం ఆడుతున్నాడు అని చెప్పి అనుకోలేదు, ఇక గ్రహించలేకపోయాను.
హ్మ్. అప్పుడు గ్రహించలేకపోయారా?
సో అంటే తను కూడా నాకు చెప్పింది ఏంటంటే నాటకం సినిమా పెద్దగా ఆడలేదు, సో నేను <clears throat> నా సొంత లవ్ స్టోరీని చేయబోతున్నాను, నేను మా ఫ్రెండ్ వాళ్ళ అక్కని ప్రేమించి పెళ్లి చేసుకున్నాను, సో అదే లవ్ స్టోరీ చేస్తున్నాను, ఈ కథలు అనే మూవీ అదే అనమాట.
హ్మ్. ఓకే.
సో అందుకని నేను ఎట్లాగైనా హిట్ కొట్టాలి అని చెప్పేసి అన్నాడు. సరే అని చెప్పి నేను నమ్మాను.
హ్మ్.
సో ఆ విధంగా ట్వంటీ వన్లో క్రిమినల్ కేసు, ట్వంటీ టూలో సివిల్ కేసు వేసానండి, అంటే మనీ రికవరీ కేసు. ట్వంటీ ఈ క్రిమినల్ కేసులో ఏంటంటే మనకి మనీ రావు, ఓన్లీ పనిష్మెంట్ అవుతుంది అనమాట.
హ్మ్.
సో వాళ్ళ మీద ట్వంటీ టూలో క్రిమినల్ సివిల్ కేసు వేసాను, money recovery case.
okay. Twenty వన్‌లో వేసిన తర్వాత మళ్ళీ ట్వంటీ టూలో కూడా క్రిమినల్ కేస్ కింద వేశారు.
Two thousand twenty వన్లో నాచారంలో criminal case F I R.
హ్మ్. Okay.
Two thousand twenty టూలో ఇది ఓఎస్ అంటారు, original suit, money recovery case.
Okay.
So మన మనీ రికవర్ అవ్వడానికి ఇదనమాట, అంటే సినిమా ఆపి నా డబ్బులు నాకు ఇవ్వండి అని చెప్పడానికి.
ఓకే. హ్మ్.
సో ఈ case twenty two thousand two thousand twenty టూలో సారీ ఇది టూ థౌజండ్ ట్వంటీ వన్లో ట్వంటీ టూలో.
ఈ ట్వంటీ హ్మ్.
సో ఈ కేసు కూడా కొంచెం డిలే అవుతుంది, అప్పుడున్న అడ్వకేట్ కొంచెం డిలే చేస్తున్నారు. అయితే టూ థౌజండ్ ట్వంటీ త్రీలో టీవీ నైన్లో ఒక డిబేట్ డిస్కషన్ జరిగింది, స్ట్రే డాగ్స్ ఇన్సిడెంట్.
హ్మ్.
దాంట్లో ఏమైందంటే వీధి కుక్కలు ఒక చిన్న బాబుని చంపేశాయి కదా.
హ్మ్. అవును.
యా, అందరం చూసాము.
హ్మ్.
సో ఆ డిస్కషన్లో టీవీ నైన్లో రామ్ గోపాల్ వర్మ గారు ప్లస్ సీనియర్ అడ్వకేట్ కావేటి శ్రీనివాసరావు గారు యూఎస్ నుంచి, అది మనకి యూట్యూబ్లో కొట్టినా వస్తుంది ఇప్పుడు కూడా.
హ్మ్.
అది అది చూశాను నేను ఆ టైంలో. చూసి ఆయన బాగా మాట్లాడుతున్నారు, జిహెచ్ఎంసీకి అగేన్స్ట్గా మాట్లాడుతున్నారు, మేయర్కి అగేన్స్ట్గా.
హ్మ్. హ్మ్.
సో ఆయన్ని లింక్డ్ఇన్లో అప్రోచ్ అయ్యాను.
ఓకే.
అప్రోచ్ అయ్యి, సార్ ఇట్లా నా మూవీ కేసు ఒకటి ఉంది, కొంచెం మీరు ఫైట్ చేయాలంటే సరే రమ్మన్నారు. ఖైరతాబాద్ ఆఫీస్కి వెళ్ళాను.
ఓకే.
అక్కడ నాకు ఒక అమ్మాయిని పరిచయం చేశారు, ఒక జూనియర్ అడ్వకేట్ని.
హ్మ్.
అమ్మాయి పేరు శ్రావ్య,
ఓకే. ఎవరిమా?
అడ్వకేట్.
ఓకే. హ్మ్.
సో అయితే ఈమెకి ఆ రోజు sixteenth July two thousand twenty three ten thousand పంపించాను. తర్వాత
ఏంటివి అవి పేమెంట్స్ ఎందుకు మీరెందుకు చేశారు? తను అడిగా
ఈ మూవీ కేసుకి సంబంధించింది, ఇది ఓఎస్ అని చెప్పాను కదా, మనీ రికవరీ కేసు.
ఓకే.
దీంట్లో దీనికి ఫీజు టూ ల్యాక్స్ అని చెప్పారు.
హ్మ్.
ఈ అమ్మాయి ద్వారా చేయి చేయిద్దాము, నేను నేను చాలా ఎక్కువ తీసుకుంటాను, ట్వంటీ ల్యాక్స్ సోనియా గాంధీ రేంజ్ నాది అని చెప్పి అన్నారు.
హ్మ్. హ్మ్.
సో అంత అంత మనం పెట్టలేం కాబట్టి ఈ అమ్మాయితోటి చేయించుకున్నాను.
ఓకే. రిఫర్ చేశారు తన్ని.
రిఫర్ చేశారు.
హ్మ్.
సో ఈ అమ్మాయికి అప్పుడు కలిసినప్పుడు టెన్ థౌజండ్, తర్వాత సెప్టెంబర్లో ఫిఫ్టీన్ థౌజండ్ కేసుకి సంబంధించిన ఫీజు.
ఇవన్నీ కేస్ డీటెయిల్స్. ఓకే. ఆ! అవే.
సో అట్లాగా ఫ్రెండ్స్ అయ్యామన్నమాట మేము.
హ్మ్.
ఫ్రెండ్స్ అయ్యి ఆ అమ్మాయి కూడా ఒక డివోర్స్ కేసు పని మీద, నేను ఒక డివోర్స్ కేసు పని మీద వెళ్తున్నాను అని చెప్పింది, కొచ్చి, కేరళ.
అంటే ఇప్పుడు ఈ కేసు జరగ అంటే ఆపేద్దాము కొద్ది రోజులు నేను వెళ్తాను అని చెప్పి చెప్పిందా? ఎలాగా?
కాదు కాదు కాదు, ఆ అమ్మాయి వేరే డివోర్స్ కేసు పని మీద కేరళ వెళ్తుంది.
ఆ! హ్మ్. ఓకే.
ఈ కేసు వేరు. అంటే అడ్వకేట్స్కి మల్టిపుల్ కేసెస్ ఉంటాయి కదా.
అదే. మీకు ఇన్ఫార్మ్ చేసింది అంటున్నాను.
యా, అంటే దానికి ముందే మేమిద్దరం కలిసి ఒక స్టాండప్ కామెడీ షోకి డిన్నర్కి కూడా వెళ్ళాము.
హ్మ్. అంటే జస్ట్ తెలుసు.
ఫ్రెండ్లీగా ఫ్రెండ్లీగా ఇప్పుడు ఈ కేసు మీద గురించి కలుస్తున్నాం కదా, అట్లా ఫ్రెండ్లీగా ఉందన్నమాట అమ్మాయి.
ఓకే. హ్మ్. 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 ఓకే. ఫైన్. హ్మ్.
యా, అలాగా ఆ అమ్మాయి నాకు ఇట్లా కొచ్చి వెళ్తున్నాను అని చెప్పింది, కేరళ ఒక్కదాన్నే వెళ్తున్నాను అని చెప్పింది.
హ్మ్. హ్మ్.
సో సరే అని చెప్పి నన్ను కూడా నన్ను కూడా పిలిచింది. అవి కూడా ప్రూఫ్స్ ఉన్నాయి, అవి కూడా చూపెడతాను.
హ్మ్.